నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం గుండ్లకట్టమంచి గ్రామం కళావతి మహేంద్ర ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం మాజీ జడ్పీటీసీ కళావతి మహేంద్ర గౌడ్ మాట్లాడుతూ ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు ఏ విధంగా సంక్షేమ పథకాలతో అభివృద్ధి పథంలో రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నారు అనే విషయాన్ని గుర్తు చేస్తూ పార్టీ స్థాపించినప్పటి నుండి ఇప్పటి వరకు పార్టీకి విధేయులుగా ఉన్నటువంటి కార్యకర్తలకు నమస్కారాలు తెలిపారు. పార్టీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీకి పట్టుకొమ్మలని కళావతి మహేంద్ర అని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ రాష్ట్ర కల్లుగీత కార్మిక సంఘం డైరెక్టర్ మహేంద్ర గౌడ్, బూత్ ఇన్ఛార్జి నాగరాజు, ఉపసర్పంచి భూషణం, కొత్తపల్లి రమేష్, నెల్లపల్లి మురళీకృష్ణ, వెంకటాద్రి, సాయి కమల్ గాంధీ, పృథ్వీరాజ్, ధనంజయ, బంగారు గోపి, కె కిషోర్, కెవి సూర్య తదితరులు గ్రామస్తులు పాల్గొనడం జరిగింది.
పార్టీ స్థాపించి నలభై మూడు సంవత్సరాలు అయింది. ఈ వేళ మనం అందరూ కూడా ఇక్కడ ఆయన చిత్రపటాలు పెట్టి మనం ఆయన తలుచుకొని ఈరోజు అందరూ సంక్షేమంగా ఉన్నామంటే అది ఎన్టీ రామారావు గారు. ఈ తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత మన రాష్ట్రం మన తెలుగుదేశం అని పేరు పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. దాన్ని మనం ఒక్కోసారి ఆలోచించుకోవాలి. తెలుగుదేశం అంటే తెలుగు వారి ఒక పార్టీ, ఈ తెలుగుదేశం పార్టీ అని పెట్టడం జరిగింది. కాబట్టి మనం అందరూ కూడా మనం తెలుగుదేశం పార్టీకి ఉండాలి. ఫస్ట్ నుండి కూడా మనకు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత మహిళా సంక్షేమం, అలాగే పక్కా గృహాలు, అలాగే మహిళలకు పుట్టింటి ఆస్తి హక్కులు, అలాగే మనకు తిరుమలలో ఉచిత భోజన సౌకర్యం చేసిన నాయకుడు నందమూరి తారక రామారావు గారు. అలాగే మనకు రిజర్వేషన్లు, ఈరోజు నేను జడ్పీటీసీగా ఉన్నానంటే బీసీ రిజర్వేషన్ కల్పించిన ఏకైక నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఈరోజు ఆయన ఒక పార్టీ స్థాపించిన రోజు మనం అందరూ కూడా తలుసుకోవాల్సిన సమయం. మనం ఇళ్ళు లేకుండా పూరి ఇండ్లలో ఉండేవాళ్ళు, మనకు నీడ కల్పించిన నాయకుడు ఎన్టీ రామారావు గారు. అదే విధంగా నాకు ఇప్పుడు కూడా ఎన్టీ రామారావు గారు అంటే నాకు చాలా అభిమానం, తెలుగుదేశం పార్టీ అంటే నాకు చాలా అభిమానం. అలాగే మనకు ఇన్ని ఇది పెట్టి ఎన్టీ రామారావు అదే అడుగుజాడలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కొనసాగించి ఈరోజు అదే విధంగా చేస్తున్న నాయకుడు, ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని కూడా తెలియజేసుకుంటున్నాను. అంటే మనకు ఆ సంక్షేమం అప్పుడు ఎన్టీ రామారావు గారు పెట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, నారావారిపల్లి చంద్రబాబు నాయుడు గారు వచ్చి మనకు మహిళలకు అందరికీ కూడా ఈరోజు డ్వాక్రా సంఘాలు పెట్టి మహిళల సంక్షేమ అభివృద్ధి చేసిన ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మన మహిళల్ని గుర్తించిన నాయకుడు సంవత్సరానికి ఒకసారి మన మహిళల్ని గుర్తించి ప్రతి సంవత్సరము చంద్రబాబు నాయుడు గారు పసుపు కుంకుమ కింద మన అన్నదమ్ములతో సహా మనకు పుట్టింటి పసుపు కుంకుమ అందించిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఈ తెలుగుదేశం పార్టీని మర్చిపోకూడదు. అందరికీ కూడా గుర్తింపించిన నా పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి మన అందరూ కూడా మన యా పార్టీ మనకు మంచి, ఎన్నో పార్టీలు వచ్చినారు, ఎన్నో పార్టీలు చేసి యా ఎవరైనా గుర్తింపు చేసిన ఒక పథకం ఉందా, ఒక అభివృద్ధి సంక్షేమం ఉందా అని ఆలోచించుకోవాలి ఒకసారి. అన్నిటికీ మనం గుర్తించి మనల్ని పేదల్ని గుర్తించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు నలభై మూడు సంవత్సరాలైంది. ఈ నలభై మూడు సంవత్సరాలుగా ఈ పార్టీ పెట్టిన తర్వాతనే మన రాష్ట్రం, మన ఆంధ్రప్రదేశ్ సంక్షేమాభివృద్ధి అయింది. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడే ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టారు. అప్పటి నుండి కూడా ఉమ్మడి రాష్ట్రం నుంచి ఈరోజు తెలంగాణ, ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ అంటే అంతా ఒకే రాష్ట్రం. కానీ ఆ ఒక్క రాష్ట్రాన్ని కూడా ఎన్టీ రామారావు చనిపోయిన తర్వాత రెండుగా చేసిన పార్టీ వేరే పార్టీలు. అప్పుడు కూడా ఏకైకంగా మనం ఒక్కరికి ఒక్కరు కలిసి ఉండాలని ఇప్పుడు కూడా వాళ్ళు మనం అందరం ఒక్కటే అని గుర్తించే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మన సంక్షేమం అభివృద్ధి కావాలంటే మీరు అందరూ కూడా మనం ఆయనకు ఓట్లేసి గెలిపించి మన రాష్ట్రాన్ని మనం గెలిపించుకున్నట్టుగా ఉంటుంది. కాబట్టి మనం అందరూ ఎప్పుడు మర్చిపోకుండా ఈ తెలుగుదేశం పార్టీకి మనం ఉండాలని కూడా గుర్తింపు చేసుకుంటాం.